ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇక్కడ పలుగుమీది పోచమ్మ ముగ్గురు అమ్మవార్లు ఉన్నారనమాట దేవతలు. గుడి చాలా బాగుంటుంది. పలుగుమీది పోచమ్మ చాలా చాలా చూ సూపర్ అనమాట. హైదరాబాద్ నుంచి ఒక ఇరవై ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది అనమాట పలుగుమీది పోచమ్మ. ముగ్గురు అమ్మవార్లు అనమాట ఒకే స్థానంలో ఉన్నారు. గుడి చాలా చాలా సూపర్ ఉంది. అయితే ముఖ్యంగా ఏంటంటే welcome to channel చూస్తుండండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చాలా చాలా సూపర్ అనమాట. ఇక్కడనే గుడి కనిపించేదే గుడి అనమాట. ఇట్లనే చక్కగా వెళ్ళాలి. ఇక్కడ నుంచి వచ్చాను అనమాట. హైదరాబాద్ నుంచి అంటే ఇక్కడ నుంచి వస్తుంది. ఈ కట్ట మీద నుంచి వచ్చామన్నమాట. కట్ట కనబడుతుంది కదా, ఇక్కడ నుంచి వచ్చామన్నమాట. ఒంటి గంటకు వచ్చాము. మంచిగా దర్శనమైంది, సూపర్. మొత్తం పైన అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. మొత్తం పది మంది వచ్చాము. చాలా చాలా సూపర్ ఉంది. చూస్తుండండి, ఇక్కడనే నీళ్ళు గీళ్ళు అన్నీ బాగున్నాయి. అయితే ముఖ్యంగా ఈరోజు అయితే దర్శనం అయితే సూపర్ అయింది. మీ అందరు కూడా షేర్ చేద్దాం అన్నట్టు చూపిస్తున్నా. చూస్తున్నాండి ఫ్రెండ్స్. గుడి ముఖ్యంగా అయితే ఒక గొల్లాయన కలలో వస్తే కలలో అమ్మవారు ఈ విధంగా ఇక్కడ నన్ను నిలబెట్టుకోండి, ఇక్కడ ది గుడి కట్టండి, అట్లయితేనే మీకు అందరికి బాగుంటుందని అనడం జరిగిందనమాట కలలో. అయితే ఆయనకు రోజు ఒక గొర్రె ఎవరో ఏదో పులియో ఏదో తీసుకొని పోతున్నది అనమాట. ఆయన బాధపడుతూ మనస్పాతానికి గురి అయిపోయాడు. అయితే ఒక యాప చెట్టు ఉన్నదనమాట. యాప చెట్టు కింద పండుకుంటే అక్కడ పండుకున్నాక కలలో వచ్చి అమ్మవారు ఇక్కడ ఒక గుడి కట్టండి, మీకు అన్నీ మంచి జరుగుతుందని చెప్పడం వల్ల గుడి ఆయన్నే మొట్టమొదలు టెంకాయ కొట్టి స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి హైదరాబాద్ నుంచి వస్తూ ప్రతి ఒక్కరు డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు భక్తులు ఇంకా రాను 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 సంవత్సరాల కొద్దిగా చాలామంది వస్తూ ఉన్నారు. గుడి కూడా తయారైపోయింది. ప్రతి ఒక్కరు తల ఇంత డబ్బులు వేసి కూడా అందరూ ప్రతి ఒక్కరు గుడి ఇంకా చాలా పెద్దగా కట్టడం జరిగింది. చూస్తున్నాండి ఫ్రెండ్స్, ఇప్పుడు గుడి దగ్గరికి అయితే పైకి ఇగో నేను వెళ్తా పోతున్నా. బాయ్. చూస్తున్నాండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం పైన అయితే హైదరాబాద్ నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంది. ఇక్కడైతే షెడ్లు ఉన్నాయి. ఇక్కడ వంటలు చేసుకుంటారు. ఫస్ట్ దర్శనం అయితే చేసుకుంటారు. దర్శనం చేసుకున్నాక ఇక కోళ్ళను కోసేటోళ్ళు కోళ్ళు కోసుకుంటారు. యాటలు ఉంటాయి ఇక్కడ, యాటలు కోస్తారు వేరే వాళ్ళు. కూర తెచ్చుకుంటారు, మంచి కూర మసాలా ఇట్లా కల్పించుకొని మంచిగా తిని మెల్లిగా కార్లలో వస్తారు. ఇగో ఎక్కడ చూసినా కార్లే ఉన్నాయి.
అమ్మవారి టెంపుల్ ఇదే అనమాట. టెంపుల్ కనబడుతుంది. ఇది రాయి చెట్టు. పలుగు మీద నల్ల పోచమ్మ దేవస్థానం. చాలా బాగుంటది. ఆదివారం రోజైతే చాలా మంది వస్తారు. ఇంకా గుడి అయితే ఇదే అనమాట, కనబడేదే గుడి. ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, ముఖాలు కాలుముఖం కడుక్కోవచ్చు. ట్యాంకీ ఉంది, నీళ్ళ ట్యాంకీ. ఇక్కడ కాలుముఖం కడుక్కొని లోపలికి వెళ్ళాలి దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ షెడ్లు ఉన్నాయి. ఇక్కడ భోజనాలు చేస్తారు, కూర వండమంటే వండిస్తారు వాళ్ళే. కార్లలో ప్రతి ఒక్కరు కార్లలోనే వస్తుంటారు హైదరాబాద్ నుంచి. ఎక్కువ శాతం హైదరాబాద్ నుంచే వస్తుంటారు ఇక్కడ. ఇవన్నీ షెడ్లు అవే అనమాట. వండిస్తారు అన్నం కానీ, కూర కానీ, చికెన్ కానీ, మటను అన్నీ. రొట్టెలు చేతులకి వెళ్ళి రొట్టెలు గుంజుకొని పోతాయి కోత కోతులు. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అగో వెనక పుట్ట ఉంటుంది అనమాట. చుట్టుముట్టు తిరుగుతూనే ఉంటారు అనమాట దేవుళ్ళ చుట్టుముట్టు. ముందర షెడ్ ఉందన్నమాట, వర్షం వచ్చినా ఏం కాదు. పలుగు మీది నల్ల పోచమ్మ దేవస్థానం.